ఇది ఆలయ ప్రాంగణం. ఆలయ ప్రాంగణంలో గోశాల కూడా ఉంది. ఇక్కడ చూసినట్టే గోశాల, గోవులు ఉన్నాయి. స్వామివారి రథం ఇది. ఆలయం ప్రశాంతంగా ఉంది, వాతావరణం చాలా. ఏందంట చూడండి, ఆలయం చూసినట్టే చాలా పెద్దగా మొత్తం రాతి నిర్మాణం, మొత్తం నక్షత్రాకారంలో ఉంటుంది పునాది మొత్తం. మొత్తం పెద్ద పెద్ద రాయితో కట్టడం చేశారు ఆ రోజుల్లోనే. చూడండి, మొత్తం రాయి. సిమెంట్ అనేది లేదు, ఎటువంటి సిమెంట్ అనేది లేదు. ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అంటాం కదా మనం, ఆ టెక్నాలజీతో కట్టారు ఆ రోజుల్లోనే. మొత్తం రాయికి రాయి ఆనించేసి కట్టారు మొత్తం. చూసినట్టయితే మొత్తం ఇదే గుడి. కాబట్టి చూడండి, రాయి చూడండి, మొత్తం రాయి ప్యూర్. ఇప్పుడు చూసినట్టయితే మొత్తం రాయి స్టార్ ఆకారంలో ఉంటుంది. దీని పునాది మనకి పైన చూసినట్టయితే స్టార్ ఆకారంలో కనబడుతుంది. పునాది మొత్తం నక్షత్ర ఆకారంలో ఉంటుంది. ఇది గుడి అండి. మన కాకతీయుల కాలంలో కట్టిన గుడులన్నీ కూడా మొత్తం వచ్చేసి ఒకే రకంగా నిర్మాణం దాదాపుగా ఒకే విధంగా ఉంటుంది. మొత్తం రాతితోనే నిర్మించారు ఈ నిర్మాణాలు మొత్తం. వెయ్యి స్తంభాల గుడి చూసినట్టయితే పూర్తిగా నల్ల రాతితో నిర్మించినట్టు ఉంటుంది. ఈ రాయి మాత్రం కొంచెం సిల్వర్ కలర్లో లైట్గా, మరీ నలుపు కాదు అలాగే ఎరుపు కాదు. వెయ్యి స్తంభాల గుడి చూసి, రామప్ప గుడి చూసినట్టయితే మాత్రం రామప్ప గుడి మొత్తం ఎరుపు రంగు శిలలతో నిర్మించింటారు రాయి మొత్తం. ఇది వచ్చేసి ఇది ఒక రకమైన రాయి. ఈ ద్వారం నుంచి అభిషేకం చేసిన పాలు ఇవన్నీ అక్కడ ఈ బయట ద్వారం నుంచి బయటకు వస్తూ ఉంటాయి. ఈ గుడి వెనక భాగం ఇది.
చుట్టూ మొత్తం రాయితో నిర్మించారు. చూడండి గుడి చూడడానికి చూడండి పురాతనమైనది, ఎంతో పురాతనమైనప్పటికీ మొత్తం ఒకదాని మీద ఒకటి పేర్చి, ఒక రాయి మీద ఒక రాయిని పేర్చి మరి కట్టడం జరిగింది. చాలా పెద్దది గుడి ఆవరణం, చాలా పెద్దగా ఉంది. ఇటు సైడ్ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైఫ్లో ఒకసారైనా చూడాల్సిన గుడిలో ఇది ఒకటి. మీకు ఏ విధంగా అయితే రామప్ప దేవాలయం, వెయ్యి స్తంభాల గుడి ఉంటుందో ఇదే.